అందరికీ Gruhalakshmi the telugu youtuber ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో నేను మీకు మేము వెళ్ళిన ఊటీ ట్రిప్లో మేము ఏమేమి చూసామో అనేది చూపించబోతున్నాను. ఊటీలో సైట్ సీయింగ్స్ అనేవి చాలా ఉన్నాయి. వాటిలో మేము అన్నీ కవర్ చేయలేదు, కొన్ని మాత్రమే కవర్ చేసాము. ఎందుకంటే మేము కొద్దిగా లీజర్గా ఉండాలి అనుకున్నాం కాబట్టి అన్నీ కవర్ చేయలేదు. మేము ఉన్నది అక్కడ ఒక టూ అండ్ హాఫ్ డేస్ అంతే. సో దానికని ఏమేమి చూసామో మెయిన్ మెయిన్ థింగ్స్ అన్నీ నేను మీకు చూపిస్తాను. సో ఫస్ట్ హోటల్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాము. మేము దిగిన హోటల్ వచ్చి ట్రీబో విన్సర్ హైట్స్. అది హోటల్ అయితే చాలా బాగుంది. అది కూడా నేను మీకు వీడియో పెడతాను. అక్కడ మేము చూసిన ప్రతి ప్లేస్ని సపరేట్ సపరేట్ వీడియోగా తయారు చేసి నేను మీకు చూపిస్తాను. ఇక్కడ నేను చూపిస్తున్నది వచ్చి రెండు ఊటీ అండ్ కూనూరులో చూసిన ప్లేస్లు అనమాట. coonoor just ఒక ట్వంటీ కిలోమీటర్స్ దూరం ఉంటుంది ఊటీకి. సో ఫస్ట్ మేము చూసింది అయితే పైకారా వాటర్ ఫాల్స్. బ్యూటిఫుల్గా ఉంటుంది. మనం ఫస్ట్ వెళ్తున్నప్పుడు పెద్దగా అనిపించదు, ఈ లేక్ కానీ ఫా వాటర్ ఫాల్స్ కానీ పెద్దగా అనిపించదు. బట్ మనం ముందుకు వెళ్ళే కొద్దీ చాలా బ్యూటిఫుల్గా, ప్లెజెంట్గా, చాలా అందంగా అనిపిస్తుంది. ఇవన్నీ కూడా సైట్ సీయింగ్స్ మీరు ఉండే హోటల్ని బట్టి మీరు అటు ఇటు ప్లాన్ చేసుకోవచ్చు. బట్ నేనైతే మాత్రం మేము చూసినవన్నీ నేను మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చి పైన్ ఫారెస్ట్. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. పెద్ద పెద్ద చెట్లు, పైన్ చెట్లు ఉంటాయి. పక్కనే లేక్ కూడా ఉంటుంది. ఇక్కడ ఎక్కువ కూడా ఊటీలో లేక్స్, హిల్స్, మౌంటైన్స్ ఇది కదా. సో అండ్ తర్వాత వచ్చి లోకల్గా ఇది ఒక బేకరీ. ఇది మోడీస్ బేకరీ. దీన్ని మోడీస్ అంటారో మోడీస్ అంటారో నాకు కరెక్ట్గా తెలీదు. బట్ ఇది చాలా ఫేమస్ అయిన బేకరీ. చాలా రకాలైన చాక్లెట్స్ ఇవన్నీ ఉంటాయి. టేస్ట్ అయితే మాత్రం నాకు చాలా నచ్చింది, భలే ఉన్నాయి. ఇక్కడ హాట్ చాక్లెట్ చాలా ఫేమస్ అండ్ ప్రతి ఐటెం కూడా చాలా బాగుండేట్టుంది. బట్ మేము తిన్న వాటిలో నాకు బనానా వాల్నట్ కేక్ మాత్రం భలే నచ్చింది. సో దీనికి సపరేట్ పార్కింగ్ కూడా ఉంటుంది. అండ్ ఇంకొకటి వచ్చి ఇది కూనూరులో సిమ్స్ పార్క్. ఇది ఇక్కడ అన్ని గార్డెన్ లాంటిది అనమాట ఇది. సో చాలా రకాలైన పువ్వులు, చెట్లు ఇవన్నీ ఉంటాయి. బ్యూటిఫుల్ పార్క్, అంటే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. పార్క్స్ ఇట్లాంటి పువ్వులు, చెట్లు ఇలాంటి ఇష్టం ఉన్న వాళ్ళైతే మాత్రం తప్పకుండా దీనికి వెళ్ళాలి. అంటే సపరేట్గా చూసేదానికంటూ ఏముండదు, బట్ బ్యూటిఫుల్ పార్క్ ఇది. చెట్లు, పువ్వులు ఇట్లాంటి రకరకాలమైన భలే ఉంటుంది.
తర్వాత దొడ్డ బెట్ట పీక్స్. ఇది one of the highest peak in South India అంట. ఇది బార్డర్స్ ఆఫ్ కర్ణాటకలో ఉంటుంది. సో అందుకని కన్నడ భాషలో దొడ్డ అంటే పెద్ద, బెట్ట అంటే కొండ. సో దొడ్డ బెట్ట అని వచ్చిందనమాట. ఇది కన్నడ లాంగ్వేజ్లో అనమాట. ఈ దొడ్డ బెట్ట అనేది పెద్ద కొండ. ఇక్కడి నుంచి మనం త్రీ వ్యూస్ చూడొచ్చు. ఒకటి వచ్చి అవలాంచ్ డ్యామ్ ఒకటి, ఊటీ టౌన్ ఒకటి, అండ్ కర్ణాటక బార్డర్ ఒకటి అనమాట. నెక్స్ట్ వచ్చి టీ ప్లాంటేషన్. ఇక్కడ ఏంటంటే మనం టూ హండ్రెడ్ రూపీస్ కడితే మనకు ఒక డ్రెస్ ఇచ్చి, అంటే కాస్ట్యూమ్ ఇచ్చి, ఫోటోగ్రాఫర్ ఫోటో తీసి మనకు ఫోటో ఇస్తారనమాట. సో అలా చేసుకోవచ్చు. లేదంటే ఎంట్రీ ఒక ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. ఆ ఎంట్రీ తీసుకొని వెళ్ళి, అదే టికెట్ తీసుకొని వెళ్ళి మనం ఆ టీ ప్లాంటేషన్లో ఫొటోస్ తీసుకొని రావచ్చు అనమాట. సో ఇది నాకు బాగా నచ్చింది. ఇది కూడా నేను మీకు వీడియో పెడతాను. నెక్స్ట్ వచ్చి డాల్ఫిన్స్ నోస్ అనమాట. దీన్ని సూసైడ్ పాయింట్ అని కూడా అంటారు. ఇది నాకు అంత పెద్దగా ఏం గ్రేట్గా అనిపించలేదు. బట్ ఎనీవే ఇదొక సైట్ సీయింగ్ కాబట్టి అక్కడికి వెళ్ళాం. అండ్ మేము ఊరికి వచ్చేసే రోజు ఊటీ లేక్కి బోట్ హౌస్కి వెళ్ళాం. ఇది బస్ స్టాండ్ నుంచి వన్ కిలోమీటర్ అనుకుంటాను. సో ఇక్కడ మనం ఈ సైట్ సీయింగ్స్ అన్నిటికి కూడా మనం ఆటోలు తీసుకోవచ్చు, క్యాబ్స్ తీసుకోవచ్చు, అట్లా వాడుకోవచ్చు, అంటే ఓన్ ట్రాన్స్పోర్ట్ లేకపోతే. సో ఇది ఈ బోట్ హౌస్, లేకు బాగా నచ్చాయి నాకు. ఈ ఊటీలో మొత్తం చూడాలంటే ఇంచుమించుగా ఒక ఫైవ్ సిక్స్ డేస్ ఉంటే అన్నీ లీజర్గా చూసుకోవచ్చు. లేదు అంటే కొద్దిగా స్కిప్ చేయాల్సి ఉంటుంది. మేమైతే చాలా వరకు స్కిప్ చేసేసాము, చాలా చూడలేదు. సో మేము చూసినవైతే మాత్రమే ఇవి. అండ్ ఈ లేకు, బోటింగు ఇది అయిన తర్వాత మళ్ళీ మేము బ్యాక్ టు బెంగళూరు కాబట్టి ఆన్ the వేలో వస్తూ వస్తూ కొన్ని చూసుకున్నాము. అంటే జస్ట్ ఊరికే టచ్ అనమాట, అట్లా అంతే. యాక్చువల్గా ఇక్కడ గవర్నమెంట్ బొటానికల్ గార్డెన్ కూడా ఉంటుంది. అది కూడా మేము టచ్ చేయలేదు, లోపలికి వెళ్ళలేదు. ఎందుకంటే బెంగళూరులో చూసిన లాంటివే ఉంటాయి కదా అనుకుని మేము చూడలేదు. సో మీకు అట్లాంటి ఇంట్రెస్ట్ అయితే మీరు చూసుకోవచ్చు అక్కడ. అండ్ టీ ఫ్యాక్టరీస్ కూడా చాలా బాగుంటాయి అంటారు. సో అవి కూడా మీరు కవర్ చేసుకోవచ్చు. అంటే ప్రాసెసింగ్ అదంతా కూడా అక్కడ చూపిస్తారంట. సో అదనమాట. సో ఈ బోటింగ్ అంతా అయిన తర్వాత మళ్ళీ బ్యాక్ టు బెంగళూరు కాబట్టి మేము ఆన్ the way వచ్చేటప్పుడు ఒక షూటింగ్ స్పాట్ అని ఒకటి ఉంది, ఆ స్పాట్కి వెళ్ళాము. సో మేమైతే లోపలికి అంటే ఆ హిల్ అంతా ఎక్కలేదు కానీ బయట బయట నుంచి చూసాం, చాలా రష్గా ఉంది. సో ఇది కూడా చూడాల్సిన ప్లేస్ అనే చెప్తారు అందరూ. సో ఈ దారిలోనే వెళ్ళేటప్పుడు నీడిల్ రాక్ వ్యూ పాయింట్ అనేది కూడా ఒకటి వస్తుంది. దాన్ని కూడా మీరు చూడొచ్చు, బట్ మేమైతే చూడలేదు.
ఈ షూటింగ్ స్పాట్కి దగ్గరలోనే ఉంటుంది అది కూడా. సో ఇలా కొన్ని ప్లేసులు చూసి కొన్ని ప్లేసులు చూడలేక ఇలా మా ootytrip అయింది. సో నెక్స్ట్ టైం ఎప్పుడన్నా ట్రిప్ ప్లాన్ చేసుకున్నప్పుడు మిగ- మిగతావి కవర్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇప్పుడైతే మాత్రం ఇదే. సో ఈ వీడియో మీకు నచ్చిందా, యూస్ఫుల్ అనిపించిందా? అయితే తప్పకుండా వీడియోని ఒక లైక్ చేయండి. తర్వాత ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో మీరు చూడగలుగుతారు.
మిస్ అయ్యారు అని అనుకుంటున్నా ఇక్కడ చూసేసారు బాగా.
సో ఇప్పటి వరకు వీడియోని చూసినందుకు చాలా చాలా thanks. And next video మళ్ళీ కలుస్తాను. Until then bye, see you, take care.
నీ ఫ్రెండ్స్ ఈ రూట్లో వచ్చి ఉంటారు కిషోర్.
Because they hit Needle View first.